నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చిన్నపిల్లల్లో obesity అనేది మనం ఎక్కువగా చూస్తున్నాం. ఈ కోవిడ్ తర్వాత పిల్లల్లో ఇంకా చాలా ఎక్కువైపోయింది obesity అనేది. సో ఈ obesity కూడా మళ్ళీ థైరాయిడ్కి ఒక కారణం అవుతుంది కదా. దాన్ని ఎట్లా మనము థైరాయిడ్ పిల్లల్లో థైరాయిడ్ ఉందని ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి, obesity ని ఎలా తగ్గించుకోవాలి, వాటికి ట్రీట్మెంట్స్ ఏముంటాయి?
obesity ఎందుకంటే ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ అండి. అండ్ కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ తీసుకోవడం వల్ల obesity వస్తుంది.
ఓకే.
కార్బోహైడ్రేట్ రిచ్ అంటే మన ఎక్కువ రైస్ ఒకటి తీసుకోవడము, లేకపోతే షుగర్ ఎక్కువ తీసుకోవడం, స్వీట్స్ తీసుకోవడము, జంక్ ఫుడ్స్ ఎక్కువ తినడము, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడము, ఐస్ క్రీమ్స్ తినడము, ఇట్లాంటివి చేస్తేనంటే జనరల్గా ఈ కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంటుంది.
ఓకే.
దాన్ని యూజ్ లేనంత కావాల్సినంత కార్బోహైడ్రేట్ తీసుకుంటుంది బాడీ, ఎనర్జీ అప్పటికే అయిపోతుంది, మిగతాదంతా స్టోర్ చేసుకుంటుంది, నెక్స్ట్ టైంకి యూజ్ చేసుకుందాం.
ఓకే.
సో అదే ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి obesity కింద వస్తుంది అనమాట. సో అది ఈ మధ్యకాలంలో ఎక్కువైంది, ఎందుకంటే పిల్లల్ని బయటికి పంపించి ఆడించడానికి భయపడుతున్నారు పేరెంట్స్. ప్లస్ భయం ఎక్కువైంది.
అది కోవిడ్ తర్వాత కొంచెం బాగా ఎక్కువ అయిపోయింది. అవును.
ప్లస్ ఆటలు కూడా తగ్గిపోయినాయి. మామూలుగా ఇన్ జనరల్ ఆటలు కూడా ఆడట్లేదు పిల్లలు, వీడియో గేమ్స్ అన్నీ అవన్నీ ఆడుకుంటున్నారు. TV addiction, cell phone addiction వల్ల కూడా obesity వస్తుంది బాగా.
ఓకే.
తింటున్నప్పుడు చిప్స్ తినడము, లేకపోతే ఇట్లాంటి స్నాక్స్ తింటూ టీవీ చూడడం అన్నది కూడా ఆ కల్చర్ కొంచెం పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. అది సరదాగా తింటూ టీవీ చూస్తున్నా తెలియదు అంత తింటున్నాడు వాడు, అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
సో దానివల్ల obesity బాగా పెరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేసుకోగలిగితే obesity అన్నది మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పిల్లల్లో థైరాయిడ్ కూడా వస్తూ ఉంటుంది కదా, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు ఇప్పుడు?
థైరాయిడ్ వచ్చిందనుకోండి, అది మనకు అది ఆ లాంగ్ టర్మ్లోనే తెలుస్తుంది. సిమ్టమ్స్ ఇమీడియట్గా మనకు తెలియవు ఆ బేబీకి వాడికి థైరాయిడ్ ఉందా లేదా అని. న్యూ బార్న్లో అయితే మన చిన్న పిల్లల్లో అనుకోండి, వాడికి రిపీటెడ్ కాన్స్టిపేషన్ రావడము, చాలా రోజుల కింద వరకు మోషన్ వెళ్ళకపోవడము, ఇలాంటివి ఉన్నప్పుడు మనము డల్గా ఉండడం, ఎక్కువసేపు నిద్రపోవడము, ఇలాంటివి చేస్తుంటే మనం సస్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఓకే.
కొంచెం పెద్ద పిల్లలు వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు, మెల్లిమెల్లిగా వస్తూ మనకి సిమ్టమ్స్ కనపడుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు డల్గా ఉండి ఎక్కువసేపు నిద్రపోవడం, వీళ్ళు కూడా అలా చేస్తుంటారు. కొంచెం రఫ్గా ఉంటుంది ఫేస్, డల్గా ఉంటారు, కొంచెం అంత రియాక్ట్ అవ్వరు, చదువులో కొంచెం వెనకాల పడుతూ ఉంటారు.
ఓకే.
సో అప్పుడు సస్పెక్ట్ చేసుకోవాలి. చేసుకొని ఒక్కసారి డాక్టర్ కన్సల్టేషన్ తోటి ఆ థైరాయిడ్ టెస్ట్ ఒక్కసారి చేయించుకోవడం బెటర్.
అంటే పిల్లల్లో 9-10 ఇయర్స్ ఉన్నప్పుడు పిల్లల్లో మనకి బ్లడ్ టెస్ట్లో తెలిసిపోతుందంట
ఎనీ చైల్డ్ అండి, మనకి బ్లడ్ టెస్ట్లో తెలిసిపోతుంది. ఎస్పెషల్లీ ఆడపిల్లల్లో మనము ఎక్కువగా చూస్తాము థైరాయిడ్.
థైరాయిడ్ అనేది.
ఈ జనరల్గా వాళ్ళు ప్యూబర్టల్ ఏజ్లో ఆ టైంలో తెలుస్తుంటాయి ఎక్కువ థైరాయిడ్ డెఫిషియన్సీస్ అవన్నీ.
ఓకే. ఇప్పుడు థైరాయిడ్ అనేది ఒకసారి ఐడెంటిఫై అయిన తర్వాత మెడిసిన్స్ రెగ్యులర్గా వాడాలా? అంటే థైరాయిడ్ పిల్స్ ఉంటాయి కదా, సో దాన్ని రెగ్యులర్గా ఎవ్రీడే వాడుతూనే ఉండాలి.
కంపల్సరీ వాడాలండి, రోజు రోజు వాడాల్సిందే. మరీ చిన్నపిల్లలు అనుకోండి, ఒక 2 years course ఇచ్చి దాన్ని ఒక్కసారి బ్రేక్ చేసి చూస్తాం ఎలా ఉంది అన్నది. మళ్ళీ థైరాయిడ్ వాడి థైరాయిడ్ హార్మోన్ సెక్రెట్ చేయగలుగుతుందా లేదా బేబీది అన్నది చూసుకుంటాము. నార్మల్గానే ఉందంటే దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం అనమాట. కొంచెం పెద్ద పిల్లల్లో అనుకోండి, జనరల్గా ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాల్సిందే. వాళ్ళకి కూడా బ్రేక్ ఇచ్చి చూసుకోవచ్చు, ఒక 2-3 years తర్వాత ఎలా ఉంది అన్నది.
ఓకే.
ఆ బ్రేక్ ఇచ్చిన తర్వాత నార్మల్గానే ఉందంటే then దాన్ని బట్టి మనం ప్లాన్ చేయొచ్చు, ఎట్లా స్టాప్ చేయాలి లేకపోతే తగ్గించాలి.
అంటే డోసేజెస్ ఏమన్నా ఉంటాయా సార్ దీంట్లో?
ఉంటాయండి, ఆ డోసెస్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ ఇన్ జనరల్ ఒక్కసారి కొంచెం పెద్ద పిల్లల్లో థైరాయిడ్ స్టార్ట్ అయిందంటే వాడికి ఎప్పటి నుంచో ఉందని అర్థం అది. So maybe sometimes life long కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వడం వల్ల నష్టమేం లేదండి, ఓన్లీ జస్ట్ హార్మోన్, అది మెడిసిన్ కూడా కాదు. రోజు ఇస్తే బ్రెయిన్ ఫంక్షన్ అన్నది కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది.
Okay. Okay sir, thank you sir.